భద్రాద్రి కొత్తగూడెం మణుగూరు పోలీస్ స్టేషన్లో ACB అధికారులు దాడులు జరిపారు. భూవివాదానికి సంబంధించిన కేసులో ఇద్దరు వ్యక్తులపై కేసు కాకుండా ఉండాలంటే నాలుగు లక్షలు డిమాండ్ చేసిన మణుగూరు సీఐ, ప్రభుత్వ భూమిని అమ్మినందుకు ఇద్దరిపై కేసు పెట్టి మరో ఇద్దరిపై కేసు పెట్టకుండా ఉండేందుకు లంచం డిమాండ్. మీడియాలో పనిచేస్తున్న ఓ వ్యక్తి ద్వారా లావాదేవీలు లక్ష ఇస్తుండగా రెడ్ హ్యాండుగా పట్టుకున్న ACB అధికారులు.
ఈరోజు మణుగూరు పోలీస్ స్టేషన్లో సిఐ గారిని, సతీష్ సిఐ గారు, ఇంకొక మీడియేటర్ గోపి అనే వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నాం. ఈ ఒక ల్యాండ్ డిస్ప్యూట్ రీసెంట్గా మణుగూరులో ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కాంట్రవర్షియల్ అయింది. కొంతమంది గుట్టమల్లారం ఏరియాలో ల్యాండ్ పర్చేజ్ చేసి ల్యాండ్ని వాళ్ళు ప్లాట్ల రూపంలో అమ్మున్నారు గతంలో. ఆ అమ్మింది గవర్నమెంట్ ల్యాండ్లో, ఆ ప్లాట్స్ అన్ని గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయని రెవెన్యూ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. ఆ కంప్లైంట్ మీద ఒక ఆరుగురు మీద కేసు రిజిస్టర్ అయింది మణుగూరు పోలీస్ స్టేషన్లో. ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఆ ఎవరైతే కేసు ఎవరి మీద రిజిస్టర్ అయిందంటే ఆ ల్యాండ్లో ఎవరైతే ప్రజెంట్ ఎంక్రోచ్ అదే ఎవరైతే ఉన్నారో రెసిడెంట్స్ వాళ్ళ మీద అయింది. కానీ ల్యాండ్ అమ్మిన వాళ్ళు ఆ ఎంక్రో ఆ ల్యాండ్లో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వాళ్ళకి అమ్మిన వాళ్ళ మీద ఇంకా కేసు కాలేదు వాళ్ళు. సో వాళ్ళని ఇక్కడ లోకల్ ఇన్స్పెక్టర్ సతీష్ మిమ్మల్ని కూడా కేసులు ఇరికిస్తామని చెప్పేసి మిమ్మల్ని కూడా ఇరికిస్తామని చెప్పేసి బెదిరించితే వాళ్ళని నాలుగు లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. నాలుగు లక్షలు డిమాండ్ చేయడం ఇతనికి సహకరించినటువంటి ఒక మీడియేటర్ ఉన్నారు, అతని పేరు గోపి. ఈ నాలుగు లక్షలు కూడా వాళ్ళ మోడ్ ఆఫ్ పేమెంటు ఈ సిఐ గారికి సిఐ గారు వేరే వాళ్ళకి ఏదో మూడు లక్షల రూపాయలు బాకీ ఉన్నారట. మూడు లక్షల రూపాయలు వాళ్ళకి బాకీ రూపంలో చెల్లించండి, మా తరపున మీరు ఇవ్వండి వాళ్ళకి అని అదొకటి చెప్పారు. నెక్స్ట్ మిగిలిన వన్ ల్యాక్ రూపీస్ క్యాష్ తెచ్చి ఇవ్వమన్నారు. ఈరోజు సిఐ గారు ఏదో పని మీద బయటికి పోయినట్టు అఫీషియల్ కానీ మన గోపి మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో సిఐ గారు నాకు ఇమ్మన్నారని చెప్పేసి అమౌంట్ చెప్పారని చెప్పేసి ఆ డబ్బులు తీసుకున్నారు. ఇచ్చిన వెంటనే మీడియేటర్ సమక్షంలో అమౌంట్ని రెడ్ హ్యాండెడ్గా ACB సీజ్ చేయడం జరిగింది. కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. కలర్ టెస్ట్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది, పింక్. సిఐ గారిని కూడా మళ్ళా వెంటనే అదుపులో తీసుకున్నాం. ఇద్దరిని కాన్ఫ్రంటేషన్ చేస్తే మీడియా మీడియేటర్ సమక్షంలో ఇద్దరు కూడా కన్ఫెస్ చేశారు. ఆ కేసులో వాళ్ళు ఆ నిందితులు చేర్చకుండా ఉండడం కోసం బేతంచర్ల వెంకటేశ్వర్లు, వాళ్ళ అల్లుడు కూరాకుల శ్రీనివాసరావు వీళ్ళని ఆ కేసులో చేర్చకుండా ఉండడం కోసం ఫోర్ ల్యాక్స్ డిమాండ్ చేశారు. ఆ ఫోర్ ల్యాక్స్లో ఒక లక్ష ఈరోజు ఇస్తుండగా రెడ్ హ్యాండ్గా ACB పట్టుకుంది. మళ్ళీ మీ అందరి మీడియా సమక్షంలో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, పబ్లిక్ కానీ అందరికి కూడా ఎవరికైనా మీరు గమనిస్తూ ఉన్నారు ఈ మధ్య ACB చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా మీరు ఇంకొంచెం పబ్లిక్ ఏదైనా ఎవరైనా కొంతమంది చెప్పుకోవడానికి ఇంకా వాళ్ళ బాధలు ఏదైనా చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నారు. అట్లాంటి వాళ్ళు ఉంటే మాది ఏసీబీది toll free number one zero six four ఉంది, వన్ జీరో సిక్స్ ఫోర్. ఇది మీరు ఏ టైం అయినా మీరు కాల్ అటెండ్ అవుతాం మేము. ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంది. మీరు ఎవరు నిస్సంకోచంగా మీ ప్రాబ్లమ్ని మీ మీరెవరో చెప్పకుండా కూడా మీ సమస్యను మాత్రం చెప్పుకుంటే కూడా ACB మీ రెస్క్యూకి వస్తుంది.
తర్వాత ఇంకొక అపోహ కూడా మీకు ఉండొచ్చేమో, ఒకవేళ ఏసీబీకి మనం చెప్తే మన పని ఏమైనా పెండింగ్లో పడుతుందని అట్లా ఏమైనా ఉండొచ్చు. అట్లాంటి అపోహ కూడా అవసరం లేదు. మీ పని చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా ఏసీబీ కూడా తోడుంటుంది. ఆ పని అవ్వడానికి ఏసీబీ కూడా సహకరిస్తుంది. ఎవరన్నా ఏసీబీకి పిటిషన్ ఇచ్చారని చెప్పి బెదిరించినా కూడా ఖచ్చితంగా కేసులు నమోదవుతాయి. రీసెంట్గా కొత్తగూడెం త్రీ టౌన్లో కూడా కేసు నమోదైంది. మీరు ఏసీబీకి ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు, ఎవరో బెదిరించారంటే ఆ కేసు కూడా రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా నమోదైంది. ఏసీబీ ఖచ్చితంగా ఫిర్యాదుదారుడికి సపోర్టివ్గా ఉంటుంది. మీ పని అయ్యే విధంగా అది చట్టబద్ధంగా అయితే ఖచ్చితంగా మీతో పాటు తోడుంటుంది. కాబట్టి అందరు కానీ మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేయమని రిక్వెస్ట్ చేస్తాను.